అన్నిట్లో గెలవగలిగిన వాడు దేంట్లో ఓడిపోతారో ఆ పరిశోధన దేవుడు పెడతాడు నీ జీవితంలో. మీకు అర్థం? దేవుడి శోధన చెప్పండి. నీ బలహీనత ఏదైతే ఉంటుందో ఆ బలహీనత జయించేంత వరకు, పరిపూర్ణతలోకి వచ్చేంత వరకు దేవుడు నిన్ను అదే పరిశోధిస్తాడు, అదే పరిశోధిస్తాడు. యవనస్తుడు, ఈ అధికారి, ఈ ఆస్తి కలిగిన వాడికి ఒక శోధన ఉంది, ఒక బలహీనత ఉంది. ఏంటో బలహీనత అంటే దేవుని కంటే కూడా తనకు తన ధనమే కావాలంట. యేసయ్య పెట్టిన పరిశోధన ఏంటంటే, నాన్న నువ్వు ఆజ్ఞలు పాటిస్తున్నావు అడిగాడు ఆయన. పాటిస్తున్నాను ప్రభా. ఇవన్నీ బాగున్నాయి, ఒకటి కొదువని చెప్పేంత వరకు అతనికి ఆ విషయం తెలియదు. నీ ఆస్తిని అమ్మ ఏం చేయాలి? అమ్మి బేదలకివ్వి. ఎందుకు ఈ పరిశోధన ప్రభు పెట్టారంటే, నా కుమారుడు ఈ బలహీనతల నుంచి విడుదల చేయగలుగుతాడు, పొందగలుగుతాడని చెప్పి దేవుడు ఆశ చూపిస్తున్నాడు.